నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. వాయినాడ్ బై ఎలక్షన్స్ నిన్న కంప్లీట్ అయ్యాయి. బుధవారం జరిగిన దీంట్లో మొట్టమొదటిసారి ఆ కాన్స్టిట్యున్సీ ఏర్పాటు చేసి రెండు వేల తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత తక్కువ పోలింగ్ జరిగింది, sixty four point seven two percent. ఇంతకుముందు ఎప్పుడూ ఇంత తక్కువ పోలింగ్ జరగలేదు. ఇక్కడి నుంచి ముగ్గురు అభ్యర్థులు పోటీ చేశారు. కాంగ్రెస్ నుంచి ప్రియాంక వార్తా వాద్రా, ఎల్డిఎఫ్ నుంచి సత్యన్ మోకేరి, ఎన్డీఏ నుంచి నవ్య హరిదాస్. ప్రియాంక వాద్రా మినహా మిగిలిన వాళ్ళు ఎవరు పెద్ద ప్రాచుర్యంలో ఉన్న వ్యక్తులు కాదు, వాళ్ళకి అంత ఇది లేదు. ఇక్కడి నుంచి మొన్న జూన్లో జరిగిన లోక్సభ ఎలక్షన్స్లో రాహుల్ గాంధీ మూడు లక్షల అరవై అరవై నాలుగు వేల మెజారిటీతో గెలిచారు. సరే, ఆయన అక్కడి నుంచి కూడా గెలిచారు, రాయబరేలీ నుంచి కూడా గెలిచారు కనుక రెండిట్లో ఒకటి ఉంచుకోవాలనుకున్నారు. రాయబరేలీ ఉంచు రాయబరేలీ అంటే ఉత్తరప్రదేశ్ is family based, ఫ్యామిలీకి మొదటి నుంచి సపోర్ట్గా ఉన్న కాన్స్టిట్యున్సీ అది. అందుకని అక్కడి నుంచి అక్కడ స్థానాన్ని ఉంచుకోదలుచుకున్నారు, ఉంచుకున్నారు. ఈ స్థానాన్ని ఆయన ఖాళీ చేశారు. ఖాళీ చేసిన స్థానంలో ఇప్పుడు ఆయన చెల్లెలు ప్రియాంక కంటెస్టెడ్ ఎలక్షన్స్, రైట్. ఆమె ఐదు లక్షల మెజారిటీతో గెలుస్తుంది అనేది కాంగ్రెస్ వాళ్ళు అంచనా, వాళ్ళు అదే ధీమాతో ఉన్నారు. రాహుల్ గాంధీ కన్నా ఎక్కువ మెజారిటీ వస్తుంది. ఇది జరిగితే ఈ ఎలక్షన్స్లో ఆమె కనుక రాహుల్ గాంధీ కన్నా ఎక్కువ మెజారిటీ తెచ్చుకుంటే కాంగ్రెస్లో ఏం కాబోతుంది, ఇది ఒక చర్చ నడుస్తుంది. అంటే ప్రాబ్లం ఎక్కడంటే, అంటే problem is within the party, not for others. ఎక్కడ అంటే రాహుల్ గాంధీ కన్నా ప్రియాంక గాంధీకి మంచి ఆదరణ కనపడిన పక్షంలో, అంటే already she having better she becoming better vote puller than Rahul Gandhi, there is no doubt. ఆ పరిస్థితి కనపడుతుంది. అయితే అది ఎన్నికల్లో ప్రూవ్ కావాలి. అంటే పబ్లిక్ మీటింగ్కి జనాలు రావడం, మాట దాటితే చప్పట్లు కొట్టడం, రెస్పాండ్ కావడం, ఇదంతా వేరు.
ఎలక్షన్స్లో ఓట్లు రావడం వేరు, రెండింటికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే చాలామంది హేమాహేమీలు అద్భుతమైన పబ్లిక్ స్పీడ్ ఫెయిల్ అయిన వాళ్ళు మనం చాలామంది చూసాం. దాంట్లో there is no exception, ఎవరైనా ఫెయిల్ కావచ్చు. ఇప్పుడు ప్రియాంక గాంధీ ఎంత గొప్పగా సక్సెస్ అవుతుంది అనే దాని మీద డిపెండ్ అయ్యి రాహుల్ గాంధీ పొలిటికల్ కెరీర్ మారిపోతుంది. ఆమె కనుక గ్రాండ్ సక్సెస్ అయితే రాహుల్ గాంధీ వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు అన్న కన్నా ఫీలింగ్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఆ పార్టీలో ఆ పార్టీలో కానీ ఇండియా కూటమిలో కానీ ఎవరైనా సరే మెల్లిగా ప్రియాంక గాంధీని ప్రాంప్ట్ చేయడం మొదలెడతారు. ప్రియాంక సక్సెస్ will అంటే యూజువల్గా for any party in any this one circumstances leader ఒకళ్ళే ఉంటారు, మిగిలిన వాళ్ళు వెనకాల ఉండాల్సింది, who ever it is. అది ఏ పార్టీకైనా ఎప్పుడైనా తప్పనిసరి పరిస్థితి అవుతుంది. Who is the top leader అంటే మనం బీఆర్ఎస్ని తీసుకుంటే కేసీఆర్ పేరే చెప్తాం, అలాగే టీడీపీని తీసుకుంటే చంద్రబాబు నాయుడు పేరే చెప్తాం, బీజేపీని తీసుకుంటే యాజ్ ఆఫ్ నో మోడీ పేరే చెప్తాం. ఇంకా మిగిలిన వాళ్ళ పేరు చెప్పం, ఎందుకంటే he they are they they will become the vote puller or the whoever it is. మన మన వాళ్ళకి ఎటువంటి ఇది ఇచ్చినా they are they will be the top. ఇప్పుడు ప్రియాంక గాంధీ ఈ ఎలక్షన్స్లో రాహుల్ గాంధీ కన్నా ఎక్కువగా మెజారిటీ తెచ్చుకుంటే, అంటే కాంగ్రెస్ వాళ్ళే వాళ్ళే చెప్తున్న ఐదు లక్షల మెజారిటీ తెచ్చుకుంటే ఏమవుతుందంటే రాహుల్ గాంధీ ప్రయారిటీ క్రమంగా తగ్గుతుంది. అంటే ఇది ఎవరు తగ్గించరు, ఆ పార్టీలో వాళ్ళే క్రమంగా ఇంతకు ముందు వరకు కేవలం రాహుల్ గాంధీ వెనకాల మాత్రమే తిరిగిన నాయకులంతా కూడా క్రమంగా they will shift and it starts many equations the party. అది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలా ఉంటుంది, ఏమిటి అనేది మనకి ఇంకా తెలియదు. కానీ but surely there will be a colour picture on which we can discuss in a frequent manner the moment Priyanka won Wayanad with more majority than Rahul Gandhi achieve. ఖచ్చితంగా ఇదే జరగబోతుంది. అవధానం.